హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నేను మీ విక్రమ్ని ఫ్రమ్ Vikram Realestates. ఇప్పుడు మనం చూడబోతుంటుంది ఒక వెంచర్ అండి. ఇది 2016లో వేసిన వెంచర్ అనమాట. ఇప్పుడు అన్ని బిట్స్ అయిపోయినాయి అనమాట. అంటే అమ్మకాలు జరిగాయి అన్నీ అక్కడ ఉంటున్న ఫ్లాట్స్ అన్నీ. సో ఇప్పుడు కేవలం మనకు ఓనర్ సంబంధించిన 7 ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటున్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలండి, కడపలో ఉంటున్న లేకుంటే కడపలో రన్నింగ్లో ఉంటున్న వెంచర్స్ ఏవైతే ఉంటున్నాయో అన్నీ అని నేను చెప్పడం లేదు. ఈ వెంచర్ ఒక ఓనర్ ఇచ్చిన సమాచారం మేరకు సో దాదాపుగా 91 నుండి 92 వెంచర్లు గవర్నమెంట్ స్టాప్ చేసి పెట్టినారు అనేసి చెప్పారండి ఈ ఓనర్ గారు. ఎందుకంటే వివిధ కారణాల వల్ల, అంటే according to the government norms ప్రకారంగా లేకపోవడం వల్ల. ఇందులో ముఖ్యమైన కారణం ఏంటంటే కన్వర్షన్ జరగలేదు, ల్యాండ్ కన్వర్షన్, వెంచరు కన్వర్షన్ జరగలేదు కాబట్టి స్టాప్ చేసి పెట్టారు. సో అది ప్రధానమైన కారణం. మీరు అంటే యాజ్ ఎ కస్టమర్గా మీరు ఎక్కడన్నా కడప డిస్టిక్లో టౌన్లో చుట్టుపక్కల వెంచర్లో ఫ్లాట్లు ఏమైనా కొనాలంటే దయచేసి ఎంక్వైరీ చేసి మరి కొనండి. నేను వెంచర్స్ చేస్తూ ఉంటా కడప చుట్టుపక్కలలో. సో ఎవరికైనా కస్టమర్స్ కావాలంటే అయితే మంచి వెంచర్లోనే నేను కస్టమర్స్కు తీయిస్తూ ఉంటాను అనమాట, అంటే ఫ్లాట్లు కొనిస్తూ ఉంటా. సో ఇది గమనించండి. మరలా ఈ యొక్క వీడియో మనం అప్లోడ్ చేయడానికి గల కారణం ఏంటంటే, సో అన్ని గవర్నమెంట్ NORMS ప్రకారంగా ఉంటున్న వెంచరే ఇదండి. సో ఇందులో 7 బిట్స్ ఉంటున్నాయన్నమాట. 2 వచ్చి తూర్పు ముఖము, 2 వచ్చి ఉత్తర ముఖము, మిగిలిన 3 పడమర ముఖంతో ఉంటున్నాయి. అన్ని బిట్స్ అన్నీ ఈ ఫ్లాట్లన్నీ 3 సెంట్ల పైనే ఉంటున్నాయి. అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయండి. అన్ని రకాల రూల్స్ ప్రకారంగా ఈ వెంచర్ వేయడం జరిగింది. ఇందులో ఈ 7 బిట్లు మీరు కొనడానికి ఎట్లాంటి ప్రాబ్లం ఏం లేదండి. అన్ని రూల్స్ ప్రకారంగా ఉంటున్నాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా కొనేయచ్చు అనమాట. సో ఒక సెంట్ కాస్ట్ 9.5 ల్యాక్ చెప్తున్నారు, 9.5 లక్ష చెప్తుంటున్నారు అనమాట. నెగోషియబుల్ ఉండొచ్చు. సో మంచి బిట్లు, మంచి ఏరియా వచ్చి మనకు దగ్గర దగ్గర అవుట్స్కట్ లోపలే వస్తుంది, టౌన్కు దగ్గరలోనే ఉంటుంది. సో బుద్ధ టౌన్షిప్ నియర్ వస్తుందన్నమాట. ఇది మీరు గమనించండి. చుట్టుపక్కల ఇంకా ఇల్లులు కన్స్ట్రక్షన్ జరగడం లేదు, జరుగుతాయన్నమాట.
ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఉంటే తీసి పెట్టుకోవచ్చు, లేదు అపార్ట్మెంట్ ఏమైనా కట్టాలి అన్నప్పుడు కట్టచ్చు. ఈ వెంచర్ ముందు భాగంలో ఉంటున్న రోడ్ల గురించి మీరేమి ఆలోచన చేయొద్దండి, ఎందుకంటే అది 40 ఫీట్ రోడ్డు భవిష్యత్తులో ఉంటున్నది, కన్ఫామ్గా ఉంది. అది మన లేఅవుట్లో ఉంటున్నది అనమాట. గవర్నమెంట్ ప్రకారంగానే ఉంది, గవర్నమెంట్ లేఅవుట్లోనే ఉంటున్నది 40 ఫీట్ రోడ్స్. కాబట్టి మీరు దాని గురించి ఎలాంటి ఇబ్బంది ఏమి పడద్దండి. కొని ఉంచుకున్నా కూడా మనము ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఎలాంటి ఇబ్బంది లేదండి. రీసేల్ తప్పకుండా అవుతుంది. ఇప్పటికే అపార్ట్మెంట్ కోసము ఇవి అడిగారనమాట. రేటు కుదరక వెనక్కి వెళ్ళారు కస్టమర్సు. సో ఈ మంచి సందర్భంలో అంటే చుట్టుపక్కల వెంచర్స్ 91, 92 వెంచర్స్ ఇబ్బందుల్లో అంటే గవర్నమెంట్ NORMS ప్రకారంగా ఉండకపోవడంతో మన ఈ వెంచర్ కొద్దిగా డిమాండ్ వచ్చిందండి. మీరు గమనించండి, ఒకసారి విజిట్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా మీకు బాగుంటుంది, పక్కా డాక్యుమెంట్స్ ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు, లీగల్ ఒపీనియన్ ఉంది, ఎవ్రీథింగ్ ఉందన్నమాట. ఈ చుట్టుపక్కనే మనకు ఇతర వెంచర్స్ ఉంటున్నాయి. సో ఆ వెంచర్లో మనకు ఒక సెంటు 10 లక్షల నుండి 13 లక్షలు వెళ్తున్నదండి. కాబట్టి ఇది ఇక్కడ ఉంటున్నది, మన హైట్లో ఉంటున్నది, అయినా మనము 9.5 లక్షల సెంటుకు ఇచ్చేస్తున్నారనమాట. సో మొత్తం అపార్ట్మెంట్ లెక్కలన్నా తీసుకోవచ్చు, లేకుంటే బిట్టు వైజ్గా మనము కొనచ్చు. సో ఇదండి ఫ్రెండ్స్. ప్రీవియస్ వీడియోస్ చూడండి, ప్రీవియస్ వీడియోస్ చూస్తూ ఉండండి, మీకు కావాల్సినటువన్నీ అందుబాటులోకి ఉంటుంది. మీకు రిక్వైర్మెంట్ తగిన స్థలం కావచ్చు, హౌసెస్ కావచ్చు, ఆ రిక్వైర్మెంట్లో ఉంటుంది. అంతేకాకుండా మన రియల్ ఎస్టేట్స్ ఫ్రెండ్స్ ఎవరికన్నా మామూలుగా ఏమైనా సైట్స్, హౌసెస్ ఉంటే మనకు పంపిస్తే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇది గమనించండి. చూసిన ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సేవ్ చేసుకోండి. ఇంకా మరిన్ని ఈ వెంచర్కి సంబంధించిన విషయాలు కావాలంటే ఫ్రెండ్స్ వాట్సాప్ చేయండి. సో నేను తప్పక మీకు రిజల్ట్ అంటే జవాబు చెప్తాను. Thank you.